నేను మీ సుజాత. హాయ్ అండి. ఆలు దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఈ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా ఉడికిపోయింది. మా వారు అన్నారు వీడియో చేసుకోపోయావా అనేసి అన్నారు. అప్పుడు గబగబగా తెచ్చి నేను ఇప్పుడు స్టార్ట్ చేశానండి. మేము మెదక్ చర్చికి వెళ్తున్నాము, మా వారు నేను. అందుకని నేను బిర్యానీ చేసుకుని తీసుకెళ్తున్నానండి. మా ఇద్దరికే కాకుండా ఇంకా అక్కడ ఎవరైనా ఉంటారు కదా, మనం పెట్టవచ్చు అన్నట్టుగా ఎక్కువ క్వాంటిటీలో చేశానండి. ఈ రెడీ అయిపోయింది దమ్ బిర్యానీ. ఈ పక్క గ్యాస్ మీద చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. అది కూడా మనకి ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు ఒక నిమ్మకాయ బద్ద పిండాను. అలాగే తగినంత నెయ్యి వేసుకుందాం మనం. టేస్ట్ కోసం నెయ్యి ఎక్కువ వేసుకుంటున్నాను. ఇది ఆవు నెయ్యి అండి, అందుకే ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను కొత్తిమీర. ఆ కొత్తిమీర కూడా వేసుకొని మనం మూత పెట్టేసి దమ్ము పడదామండి. నేను ఎలా పెడతాను దమ్ము, రేకు పెట్టేసుకుని దానిపైన వాటర్ పోసి కొంచెం బరువు పెడితే 5 నిమిషాల్లో దమ్ము ఆవిరి పైకి వచ్చేస్తుందండి. నేనైతే ఇలాగే పెడతానండి ఎప్పుడూని. అందుకని కొద్దిగా వాటర్ పోసాను రేకు మీద. మనం రైస్ తీసిన వాటర్ ఉంటది కదా, అది వేడిగా ఉంటది. ఆ వాటర్ కూడా రేకు పైన పెట్టేశానండి. ఇప్పుడు పక్కన చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. కొద్దిగా కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ కర్రీ కూడా నేను ఎక్కువే చేస్తున్నాను. ఇది ఒకసారి కదుపుతాం. రెడీ అయిపోయిందండి. టైం అయిపోతుంది టైం అయిపోతుంది అంటున్నారు. టైం అయిపోయినా మనకి రెడీ అవ్వాలి కదా. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. రెడీ అయిపోయింది కర్రీ. మసాలా నేను నూరాను, ఇది అందుకని ఇలా ఉంది. ఎల్లుల్లిపాయ వేసుకుని రోట్లో నూరిన మసాలా అండి. ఈ మసాలా వేసిన తర్వాత ఒక్క మంట తగిలిందంటే చికెన్ పీస్ చక్కగా మగ్గిపోయి ఇడిపోతుంది. ఇలా ముట్టుకుంటే చాలు, అంత మంచిగా ఉడుకుతుందండి. ఎందుకంటే ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసాం కాబట్టి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని మనం సర్వ్ చేసేసుకుందామండి. అది బాక్సుల్లో పెట్టేసుకుంటాను ఇప్పుడు. ఇవిగోండి, ఈ కూర అయితే నేను హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. బిర్యానీ అయితే ఉన్న పళ్ళంగా కవర్లో కట్టేస్తానన్నారు మా వారు, అలాగే ఉంచి అన్నారు అనేసి ఈ బాక్స్లోకి తీసేసుకుంటున్నానండి. ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాము ఇప్పుడు. మా డ్రైవర్ అయితే వచ్చి, ఇది అమ్మ అవ్వలేదా ఇంకా అంటున్నాడు. అయ్యింది నాయన, రెడీ అయిపోయాము, ఇంకా లేట్ ఏం లేదు అనేసి అన్నాను. ఇప్పుడు మా వారైతే కోతుల కోసం అనేసి అరటిపళ్ళు తీసుకురావటానికి వెళ్ళారండి. 2 నిమిషాల్లో వచ్చేస్తాను అయిపోవాలనేసి. ఆయనకి అరటిపళ్ళు కోతులకి వేయటం అంటే చాలా ఇష్టం. నర్సాపూర్ దాటిన తర్వాత ఎక్కువ కోతులు కనిపిస్తాయి, వాటి కోసం అని తీసుకొస్తానని వెళ్ళారు. నేనైతే ఇప్పుడు రెడీ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మా వారు వచ్చేసారు. ఇప్పుడు ఈ బిర్యానీకి కూడా మనం కవర్ కట్టేసుకుని అవిగోండి పైన కొత్తిమీర కొద్దిగా వేసాను. ఇప్పుడు మనము ఇది ప్యాక్ చేసేసుకుందాం. ఒక కవర్ పెట్టి తీసుకొచ్చేసి కవర్లో కట్టేసుకుంటానండి. ఫ్రెండ్స్, క్రిస్మస్ షాపింగ్లు అయిపోయినాయా? మాకైతే అయిపోయినాయండి. మేమైతే ఈ సంవత్సరం ఆంధ్రాకి వెళ్ళట్లేదు. సంక్రాంతికి 4 రోజులు ఉండేలాగా ప్లాన్ చేసుకుందాము. ఇప్పుడైతే నాకు ఖాళీ లేదు, ఇక్కడే చేసుకుందాం క్రిస్మస్ అని అన్నారు. అందుకని మేము ఈ సంవత్సరం ఆంధ్రాకి వెళ్ళట్లేదు. మేమైతే ఇక్కడే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము క్రిస్మస్, న్యూ ఇయర్. మా పిల్లలైతే సండేనే బయలుదేరి వెళ్ళారండి.
వాళ్ళకి ఫ్రెండ్స్ తోటి, బంధువులతోటి, అందరితోటి హ్యాపీగా గడపాలని ఉంటుంది కదా. మనకైనా ఉంటుంది అనుకోండి, కానీ మా వారికి వీలు పడదు అనేసి అన్నారు. అందుకని మేమైతే ఆగిపోయాము. అవిగోండి మా వారు తీసుకెళ్తున్నారు కారులో పెట్టడానికి. ఫ్రెండ్స్, దారిలో నేను మీకు వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే మేము బయలుదేరుతాము. ఇప్పుడు చూపించటం వీలు పడదు కదా, దారిలో అయితే మీకు చూపిస్తాను. నర్సాపూర్ దాటామండి. అక్కడికి వెళ్ళేటప్పటికి కోతులు ఎక్కువ ఉన్నాయి. మా వారైతే ఇంకా ముందే ఆపుదామన్నారు. నాకైతే భయమేసింది, ఇక్కడ వద్దు, బాగా జంగిలిగా ఉంది, ఎదరికెళ్ళాక ఆపండి అన్నాను. కొంచెం ముందుకెళ్ళి ఆఫ్ చేశారు. ఈ కోతులకి అరటిపళ్ళు వేస్తున్నారండి, అవిగోండి. అవి అయితే కారు పైకి దూకినాయి. నాకైతే చాలా భయం వేసింది. కారు డోరు దగ్గరకు కూడా వచ్చినాయి అండి. నువ్వెయ్యి నువ్వెయ్యి అరటిపళ్ళు నువ్వెయ్యి అంటున్నారు మా వారు. నేనైతే వేయలేదండి, ఆయనే వేశారు. నాకైతే అవి అద్దాలు కిందకి దించాలి కదా, నాకైతే భయమేసి నేనైతే వేయలేదు, ఆయనే వేశారు. ఇప్పుడైతే మన ప్రయాణం ఇంకా ముందుకు సాగుతుందండి. కారులో మరమరాలు కూడా పెట్టుకున్నారండి. అమ్మో ఇప్పుడైతే మీరు వేయొద్దు, కారు దిగొద్దు, మెదక్కి వెళ్ళిన తర్వాత మీరు ఓన్గా వేసుకుందరు కానీ నాకైతే ఇప్పుడు కిందకి దిగి మీరు వేయొద్దు వద్దు అనేసి అన్నాను. మరమరాలు వేయటం అయితే మానేశారు, అరటిపళ్ళు మాత్రమే వేశారు. మెదక్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తానండి.